నమస్కారం, వెంకటగిరి న్యూస్కి స్వాగతం.
పంచభూతాల శక్తిని సంపూర్తిగా ఆస్వాదిస్తూ విషసర్పాల మధ్య మరియు క్రిమి కీటకాల మధ్య కటిక నేలే జీవనంగా, తడికిలే గోడలుగా ఆధారం చేసుకొని ఆ పరమశివుడికి అతి ఇష్టప్రధానమైనటువంటి ఈ పేద దేవుళ్ళకి, అంటే ఈ నిరుపేద దేవుళ్ళకి ఈరోజు నేను ఈ యొక్క డైనమిక్ యూత్ ఆధ్వర్యంలో ఈ యొక్క నిరుపేద దేవుళ్ళకి 5 రకాల కూరగాయలు మరియు చిన్నపిల్లలకు పాల ప్యాకెట్లు మరియు బిస్కెట్లు మరియు బండ్లు మరియు చాక్లెట్లు కూడా మేము పంపిణీ చేయటము జరిగింది. కాబట్టి ఈరోజు ఈ యొక్క వెంకటగిరి డైనమిక్ యూత్ ఆధ్వర్యంలో నేను ఈ యొక్క కార్యక్రమాన్ని చేయటము నాకు చాలా ఆనందకరంగా ఉంది. అంతేకాకుండా నేను చెప్పటం ఏమనగా, ప్రతి ఒక్కరు కూడా నైతిక విలువలు పాటిస్తూ జీవనాన్ని కొనసాగించాలని హృదయపూర్వకంగా విన్నవించుకుంటున్నాను. అంతేకాకుండా నేను చెప్పడం ఏమనగా, కొంతమంది వ్యక్తులకి డబ్బే ప్రధానంగా ఆ వ్యామోహంలో బతుకుతూ ఉంటారు. కొంతమంది వ్యక్తులు సిరి సంపదలు, భోగభాగ్యాలు వాళ్ళ ఒక వ్యామోహంలో బతుకుతూ జీవనాన్ని సాగిస్తూ ఉంటారు. కొంతమంది అయితే పదవుల వ్యామోహంలో బతుకుతుంటారు. కానీ అతి అరుదుగా కొద్దిమంది మాత్రమే సేవాభావంతో బతుకుతూ ఉంటారు. కాబట్టి ఆ కోవకు సంబంధించిన వ్యక్తులు ఎప్పుడు కూడా భగవంతునికి ఇష్టప్రధానంగా ఉంటారు. అంటే సేవాభావం కలిగిన వ్యక్తులు భగవంతునికి అతి ఇష్టప్రధానంగా ఉంటారు. కాబట్టి నేను చెప్పడం ఏమనగా, పంది బతుకుతూ ఉంటుంది. పంది ఈ యొక్క కుప్పతొట్ల మీద మరియు మురికి కాలువలే ప్రధానంగా చేసుకొని ఆ యొక్క మురికి కాలువలు మరియు కుప్పతొట్లే అంటే చెత్త కుప్పలే తన ప్రపంచం అనుకొని చనువు తాలిస్తూ ఉంటుంది. కానీ భ్రమరం అంటే తుమ్మెద అతి పచ్చిక బయలులో పుట్టి సహజ సిద్ధంగా జనించినటువంటి పూల మీద వాలి పూలలో ఉన్నటువంటి సహజ సిద్ధమైన మకరందాన్ని సేవిస్తూ తన పరిపూర్ణ జీవితాన్ని గడుపుతూ ఉంటుంది. కాబట్టి నేను ఈ యొక్క వెంకటగిరి డైనమిక్ యూత్ చెప్పడం ఏమనగా, మీరు చేస్తున్నటువంటి బృహత్ కార్యాలు అనర్గల్యం. Really hats off to the rendering the services to the real and needed people, to the poor people. Very much hats off to the entire members of the dynamic youth. అంతేకాకుండా నేను చెప్పడం ఏమనగా, మీరు కూడా కొన్ని సిద్ధాంతాల్ని తూచా తప్పకుండా పాటించాలి. అవేమంటే, you have to speak few lines every day with yourself. ప్రతిరోజు కూడా మీరు మీ యొక్క అంతరాత్మతో ఉదయం లేవగానే కొన్ని కొన్ని కొటేషన్స్ ఆలోచించండి. అవి ఏమనగా, what are those things? First one, I am the best and great person అని భావించండి. అంటే నేను గొప్ప వ్యక్తిని అన్న భావంతో బతకండి. Second one, I can do the great and dynamic services to the nation. అంటే నేను ఈ యొక్క దేశానికి మహోన్నతమైన సేవలు చేస్తాను, మహోన్నత కార్యక్రమాలు చేస్తానని భావించండి. Third one, I am born for the success. అంటే నేను పుట్టింది మహత్కార్యాలు చేసేదానికే అని భావించండి. God is always with me. అంటే భగవంతుడు ఎల్లవేళలా నాతోనే ఉంటాడు. Fifth one, today is mine. ఈ రోజంతా కూడా నాదే అన్న సంకల్ప బలాలతో ఈ యొక్క కొన్ని వచనాలను జనించుకుంటూ జీవనాన్ని కొనసాగించినట్లయితే మీ యొక్క భవిష్యత్తు కూడా చాలా బాగుంటుందని కూడా మిక్కిలి హృదయపూర్వకంగా నేను తెలియపరుచుకుంటున్నాను. ఫైనల్గా నేను చెప్పడం ఏమనగా, ఒక అతిథి మన ఇంటికి వస్తున్నాడు అంటే మన ఇంటిని ఎంత శుభ్రపరచుకుంటామో అలాగే భగవంతుడు కూడా మన శరీరంలోకి అంటే మన మనసులోకి వస్తున్నాడు అంటే మనము మన ఆలోచనలు ఎంత పవిత్రంగా ఉండాలో కూడా ఆలోచించాలని కూడా త్రికరణ శుద్ధిగా నేను ఈ యొక్క వెంకటగిరి డైనమిక్ యూత్కి మరియు కొంతమంది యంగ్స్టర్స్ కూడా నేను మిక్కిలి హృదయపూర్వకంగా విన్నవించుకుంటున్నాను. Thank you very much.